హాయ్ అందరికీ, ఇవి చూసారా బంతి చెట్లు. నేను మొన్న మా ఇంట్లో ఉన్న బంతి చెట్లు పీకేశాను. అప్పుడు ఒక 2-3 పువ్వులు తీసుకొచ్చి ఇట్లా కుండీలో వేశాను. ఈసారి పాట్స్లో పెడదామని చెప్పేసి ఇట్లా పువ్వులు తీసుకొచ్చి దీంట్లో వేస్తే మంచిగా మొక్కలైతే వచ్చేసాయి. ముద్ద బంతి ఇది వచ్చేసి చూసారా రూట్స్ కూడా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు వచ్చేసి వీటిని పాట్లో పెట్టేసేద్దాము. ఈ పాట్లో నేను ఆల్రెడీ పాట్ మిక్సింగ్ అంతా మిక్స్ చేసి ఇట్లా పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక కర్ర పుల్ల తీసుకుని ఇట్లా హోల్స్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి చిన్న చెట్లే కాబట్టి ఇట్లా హోల్ చేసేసి మనం దాంట్లో పెట్టేసుకోవచ్చు, మళ్ళీ మట్టి మొత్తం కదపకుండా. చూసారా ఇట్లా అన్ని హోల్స్ చూడండి, నేను ఇట్లా రౌండ్గా మధ్యలో ఒకటి అట్లా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా దాంట్లో పెట్టేసుకుందాము. నేను అంతకుముందు కూడా పాట్లో అయితే పెంచాను, మంచిగానే వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ పెడుతున్నాను. మనకి ఇప్పుడు మార్చి కూడా వచ్చేసింది కదా, సమ్మర్ అయినా కింద వద్దులే, ఇట్లా మాకు ప్లేస్ కూడా ఎక్కువ లేకపోయేటప్పటికి సరే ఇట్లా పాట్లో పెడదాంలే అని చెప్పేసి ఇలా పెట్టాను. పాట్స్లో కూడా చాలా బాగా పూస్తే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇవి చూసారా, ఒక్కొక్క దాంట్లో రెండు రెండు మొక్కలు అయితే పెడుతున్నాను. మధ్యలో వచ్చేసి ఒకటే పెడుతున్నాను, చిన్న పాటే కదా, ఒకటి పోయినా కూడా మనకు ఇంకొక మొక్క అయితే కంపల్సరీ ఉంటుంది కదా. నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. మీరు కనుక ఒకవేళ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఒకసారి నా ఛానల్లో నా వీడియోస్ అన్నీ చూడండి, మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. గార్డెనింగ్ చేసే వాళ్ళకైతే ఇంకా బాగా నచ్చుతుంది, అలాగే కుకింగ్ వీడియోస్ చేసే వాళ్ళకి నచ్చుతుంది. నా దాంట్లో అన్ని టైప్ ఆఫ్ వీడియోస్ కూడా ఉంటాయి, మీరైతే తప్పకుండా చూడండి. మీరు నా వీడియోస్ అన్నీ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.